నాకు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అనుబంధం. పంతొమ్మిది వందల ఎనభై సమితి ఎన్నికల దగ్గర నుంచి ప్రసాద్ గారు నా రాజకీయ జీవితంలో ఒక భాగంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మొట్టమొదటిసారి మంత్రి అయిన ఎనభై ఐదులో కూడా మొదటి రోజే ఆయన
గంగాధరరావు, మీరు కూర్చోండి, కుర్చీలు వేసుకున్నాం, కూర్చోండి మీరు.
ఇక్కడికే పిలిచి ఆయన ఇంట్లో భోజనం పెట్టారు. ఈ నలభై సంవత్సరాలుగా నేను ఎక్కడున్నా, ఏ పదవిలో ఉన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆ రోజు నేను మంత్రిగా మొదటిసారి అయినప్పుడు ఈ మండలానికి ఏ ఒక్క గ్రామానికి కూడా రహదారి లేదు. కేవలం ఆనాడు నిజాం వేసినటువంటి G N T road, grand national trunk road, Khammam నుంచి రాజమండ్రి వయా అశ్వారావుపేట. తర్వాత పెదవాగు వచ్చిన తర్వాత ఇరిగేషన్ నిధులతోటి వినాయకపురం, అదేవిధంగా పెదవాగు ప్రాజెక్టు దాకా మెటల్ రోడ్డు వేసుకున్నాం. ఆ రకంగా ఈ మండలం అశ్వారావుపేట మండలం ఆ రోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఉండటం, మీరందరూ నన్ను ఆశీర్వదించటం, నాకు గత నలభై సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రానికి చేసే అభివృద్ధి చేసేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించడం, నా మండలం నన్ను కన్నటువంటి మండలం, నన్ను మోసినటువంటి మీరు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మండలం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా ఉండి ప్రతి జిల్లా వాళ్ళు వచ్చి కూడా దమ్మపేట, అశ్వారావుపేట మండలాలు చూసి ఇక్కడ రైతులు చేస్తున్నటువంటి వ్యవసాయాలు, వాళ్ళకు వచ్చేటటువంటి ఆదాయం మేము కూడా ఈ రకంగా చేసుకుంటామని చెప్పుకునే స్థితికి ఈనాడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒక పర్లంగ పోతే ఆంధ్ర వస్తుంది. మొన్నటిదాకా మొన్న చూసి వాళ్ళు కూడా అసూయ పడేవాళ్ళు, మీకు పామాయిల్ ధర ఎక్కువ ఉంది, మీ రోడ్లు బాగున్నాయి, మీ ఊరూరికి మంచినీళ్ళు ఉన్నాయి, ఊరూరికి బడి ఉంది, మీ గ్రామాల మాదిరిగా మాకు కూడా కావాలని చెప్పి ఆంధ్ర వాళ్ళు, మీకు కూడా చుట్టాలు ఉంటారు కదా, మక్కినారుగూడెం బొక్కినారుగూడెం వాళ్ళు, వాళ్ళందరూ గొడవ పెట్టారు. పెడితే ఇట్లా మారప్పగూడెం నుంచి జలవాగు మీదుగా మక్కినారుగూడెం కూడా రోడ్డు వేయమంటే రోడ్డు వేయించాం. ఇట్లా ప్రతి గ్రామంలో గిరిజనులు కూలి చేసుకొని వ్యవసాయం చేసుకొని అత్తమానం కష్టపడి గతంలో మనకి శలాలకు వెళ్ళి శలం తీసి నీళ్లు తెచ్చుకోవాలి, లేకపోతే హ్యాండ్ పంప్ ఉంటే అర్ధరాత్రి వెళ్ళి కూలి చేసి పని చేసుకొచ్చి రేత్రి మంచినీళ్ళు తెచ్చుకోవాలి. అటువంటి పరిస్థితి లేకుండా ఊరూరికి మంచినీళ్ళ ట్యాంకు ముప్పై ఏళ్ల క్రితమే ఏర్పాటు చేశాం.
మీకు ఎక్కడా కూడా కష్టం దొరకకుండా మీ గ్రామాలన్నీ కూడా ఇది ఆదర్శ మండలం అని ఎన్టీ రామారావు గారితో డిక్లేర్ చేయించారు. అప్పుడు ఏ ఊరికి కరెంట్ లేదు, రోడ్డు లేదు, మంచినీళ్ళు లేవు, బండి లేదు. ఇది నేను పుట్టిన మండలం అంటే మంత్రి ఉన్న మండలానికి ఇవ్వనని చెప్పారు. దాన్ని పట్టుబట్టి ఎన్టీ రామారావు గారి దగ్గర తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడి ప్రతిసారి ప్రతి తండా ప్రతి గూడానికి, అది మారప్పగూడమా చీపురుగూడమా ఏ గూడెమైనా సరే ఉండాలని చెప్పి ఈ రాజకీయం కాకుండా ఒక యజ్ఞం లాగా ఒక తపస్సులాగా ఈ ప్రాంతానికి, జిల్లాకి, రాష్ట్రానికి చేసే అదృష్టం మీరందరూ నాకు కల్పించారు. అందుకనే నన్ను ఆడకు అవసరం వచ్చినప్పుడల్లా ఆ పార్టీలు పిలిచి టికెట్లు ఇస్తున్నారు. అడగకుండానే మంత్రి పదవులు వస్తున్నాయి మీ దయ వల్ల. ఆ మంత్రి పదవి ద్వారా మీకు ఇంకా లాభం ఎట్లా చేయాలి, ఇంకా మీ జీవితాల్లో వెలుగులు ఎట్లా నింపాలి, మీ గ్రామాలు ఇంకా సుందరంగా ఎట్లా ఉంచాలి, మిమ్మల్ని అందరినీ కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి రైతులుగా, క్రమశిక్షణ కలిగినటువంటి పౌరులుగా మిమ్మల్ని ఎట్లా తీర్చిదిద్దాలి. కొంతమంది అంటారు మమ్మల్ని కోడి పందాలు ఎగినేయడని. నేను ఎగినేను. సరదాగా సంక్రాంతి పోలీసు కూడా చెప్పాం, మా డిఎస్పీ గారు ఉన్నారు. పండగ మూడు రోజులు మాది ట్రైబల్ కల్చరు, మూడు రోజులు మా ఊళ్ళో వరకే వేసుకుంటాం. అంతేగాని మీరు దేశమంతా తిప్పి లైట్లు పెట్టి వ్యవహారం పెట్టి కార్యక్రమం చేసి కాంట్రాక్ట్ చేసేవాళ్ళని ఎలో చేయొద్దు. అట్లాగే పిల్లలకి కొంతమంది గంజాయి అలవాటు చేస్తున్నారు. పక్కన ఒరిస్సా రాష్ట్రంలో తీసుకొచ్చి స్కూల్స్ దగ్గర బడి పిల్లలకి తెలియకుండా చాక్లెట్ రూపంలో లేదా ఐస్ క్రీమ్ రూపంలో గంజాయి అమ్ముతున్నారు. అది పోలీసులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడైతే వీళ్ళ యొక్క సంస్కృతికి భిన్నంగా అది వ్యాపారాత్మకం చేసి కోడి పందాలు కావచ్చు, పేకాట కావచ్చు, గుండు చిర్ర కావచ్చు, అన్ని నడుపుతుంటారు. అటువంటి వాడిని అలో చేయొద్దు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజన కల్చర్ని కాపాడుకుంటూ, వాళ్ళ సంస్కృతిని కాపాడుకుంటూ, వాళ్ళ సంప్రదాయాన్ని కాపాడుకుంటూ, రైతాంగం వాళ్ళని ఎక్కడా కూడా డిస్టర్బ్ చేయకుండా. నాకు తెలిసి నేను నలభై ఐదు సంవత్సరాల్లో నా పోలీస్ స్టేషన్కి ఇంతవరకు నేను ఫోన్ చేయలే. అంటే నా ప్రజలు సామాన్యంగా తప్పు చేయరు.